అందరికీ జై భీమ్, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
జై భీమ్. జిందాబాద్ జిందాబాద్.
పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు అందరికీ జై భీమ్. మరి నేడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి మరి పేద వర్గాలకు చెందినటువంటి బిడ్డ మరి ఇరికిల రాజనరసన్న గారు మరి పెద్దపల్లి పార్లమెంట్ బరిలో ఉంటున్నారు. మరి నియోజకవర్గ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే మన పేద వర్గాలకు చెందినటువంటి పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీలో చూసుకున్నట్లయితే గడ్డం వంశీకృష్ణ ఒక వ్యాపారవేత్త, ప్యారాచూట్ వ్యాపారవేత్త అయినా ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో లేకుండా 4 సార్లు 4 పార్టీలు మారిండు. వాళ్ళ యొక్క తండ్రి గారైనటువంటి గడ్డం వివేక్ గారు ఇలా అటువంటి వ్యక్తికి ఎటువంటి అర్హత లేకున్నా కూడా తన యొక్క వ్యాపార బలంతో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. గడ్డం వంశీకృష్ణ గారు మరి ఏ ముఖం పెట్టుకొని మీరు ఇలా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మరి పోటీ చేస్తారు? ఇన్ని రోజులు మీరు ఎక్కడున్నారు? మీరు పుట్టినప్పటి నుంచి పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మరి ఎన్ని రోజులు ఉన్నారో గడ్డం వంశీకృష్ణ గారు తెలియజేయాలి. ఏ ఒక్క వ్యాపార సంస్థ కూడా మరి పెద్దపల్లి పార్లమెంట్ లో పెట్టండి. మీరు ఇలా మీకు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజల ఓట్లు అడగడానికి మరి ఏ ముఖం పెట్టుకొని వస్తారో మరి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు తెలియజేయాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అహర్నిశలు కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొస్తే మీరు ఇలా మరి ప్యారాచూట్ వ్యాపారవేత్త వచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను మోసం చేసి మీరు టికెట్ తీసుకొచ్చుకున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా మిమ్మల్ని ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారు గడ్డం వంశీకృష్ణ గారు. అది కూడా మీరు తెలుసుకోవాలి. ఇలా బీజేపీ పార్టీ మరి దేశంలో రాజ్యాంగాన్ని మారుతానని అంటుంది. మరి ఆ బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి గోమాస శ్రీనివాస్ గారు మరి మీరు తెలియజేయాలి. ఇలా భారత రాజ్యాంగాన్ని మారుతారని మీ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులే స్వయంగా తెలియ చెప్తారు. మరి అలా ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడగడానికి వస్తారు? మరో మణిపూర్ను చేద్దాం అనుకొని పెద్దపల్లిని మరో మణిపూర్ చేద్దాం అనుకుని వస్తారు ఆ గోమాస శ్రీనివాస్ గారు. మరి ఇలా ఏ ముఖం పెట్టుకొని మీరు ఇలా ప్రచారానికి వస్తారు మరి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారు మరి మీరు ఇన్ని రోజులు మరి ఏం పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు ఏం చేసిర్రు? మీ యొక్క మంత్రిగా ఉండి మరి ఎంతమంది దళితులకు దళిత బంధువులు ఇచ్చిర్రు మీరు కొప్పుల ఈశ్వర్ గారు? మరి ఇలా తెలియజేయాలి. మరి అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మరి దళితుల భూములు గుంజుకున్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు కొప్పుల ఈశ్వర్ గారు, గడ్డం వంశీకృష్ణ గారు? మరి మీరు తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇలా పేద వర్గాల పక్షాన మరి నిలుస్తున్నటువంటి నాయకుడు బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి కేవలం ఇరికిల రాయ నరసన్న గారు మాత్రమే మన పేద ప్రజలకు న్యాయం చేసే వ్యక్తి మరి రాయ నరసన్న గారు. మరి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి. ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి గోమాస శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి గడ్డం వంశీకృష్ణ గారు, వీళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఒక వేటగాడు మరి ఒక తన పావురాన్ని తీసుకొచ్చి ఆ పావురాలలో మరి వేసి ఆ పావురాన్ని అక్కడ పెట్టి మిగిలిన పావురాలన్నీ ఆ వలలో చిక్కున్నటువంటి చేసినటువంటి కుట్రలు మరి చేస్తారు. కాబట్టి అటు ఆ పావు వేటగాడు తీసుకొచ్చినటువంటి పావురాలే ఇలా గోమాస శ్రీనివాస్, గడ్డం వంశీకృష్ణ.
అదే విధంగా కొప్పుల ఈశ్వర్ గారు. కాబట్టి నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి. ఇవాళ మరి వాళ్ళ బరిలో మనం వాళ్ళ వలల చిక్కుకుంటే మన వర్గాల ప్రజలందరూ సర్వనాశనమయ్యే అవకాశం ఉన్నది. దీన్ని నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి. 90% ప్రజల పక్షాన నిలిచినటువంటి నాయకుడు ఇలా మన ఇరుకిల రాయ నరసయ్య గారు. కేవలం 10% ఉన్నటువంటి ఆధిపత్య వర్గాల దగ్గర మరి వేటగాడు వాడుకునే పావురాల లాంటి వ్యక్తులు ఇలా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేటువంటి వ్యక్తులు. కాబట్టి నియోజకవర్గ ప్రజలు దయచేసి ఆలోచన చేయాలి. 90% ప్రజల పక్షాన ఇలా మన వర్గాల కోసం ఇలా పార్లమెంట్లో తన గళాన్ని విప్పి భారత రాజ్యాంగానికి రక్షణగా నిలిచినపోయేటువంటి నాయకుడు మన ఇరికిల రాయ నరసన్న గారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపై ఓటు వేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. లేకపోతే ఈ యొక్క మనువాద పార్టీలకు వేసినట్లయితే రాబోయే రోజులలో మన యొక్క జీవితాలు ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు దయచేసి ఆలోచన చేసి మరి మొట్టమొదటి గుర్తు ఇరికిల రాజ నరసన్న గారు ఏనుగు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతోని 90% ప్రజల పక్షాన నిలుచున్నటువంటి వ్యక్తి మరి రాజ నరసన్న గారు. మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని పార్లమెంట్లో గళాన్ని విప్పేందుకు మన వర్గాల కోసం వచ్చినటువంటి వ్యక్తి రాయ నరసన్న గారికి మరి ఏనుగు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై భీమ్, జై పూలే, జై భారత్, జై బిఎస్పీ.